హాయ్, బోటి కూర అయ్యాల. బోటి తీసుకొచ్చాడు మా అంకులు. దీన్ని క్లీనింగ్ చేయటం చూపిస్తా మీకు. చేతరానాళ్ళైనా సరే ఎంత సింపుల్గా చేసుకోవాలో ఈజీగా చూపిస్తా చూడండి. ఇగో దీనికి కొంచెం వేడి నీళ్ళు కాసుకొని పెట్టుకున్నా. వేడి నీళ్ళు కాసి పెట్టుకొని ఇది రెండు ముక్కలు చేసేసి వేడి నీళ్ళల్లో వేద్దాం. ఇగోండి, ఇలా రెండు ముక్కలు చేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా వేడి నీళ్ళలో వేసేసుకుందాం. ఇగో ఈ పేగులు కూడా వేసేసుకుందాం. పేగులు తిరగేయాలి, పేగులు తర్వాత వేద్దాం. పేగులు ఎలా చేయాలో చూపిస్తా. ఇదంతా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా వేడి నీళ్ళలో వేసేసి తీసేసానమ్మా బయటికి. తీసేసి ప్లేట్లో వేసి కొంచెం చల్లారితే ఎలా చేయాలో చూపిస్తా. కాలిపోతుంది. ఇలా వేడి నీళ్ళలో వేయగానే ఇలా వచ్చేస్తుంది. ఇలా చక్కగా తెల్లగా తీసేసుకోవచ్చు. చేతరానాళ్ళైనా తీసుకోవచ్చు. కొంతమంది అమ్మ పైన పొట్టు తీయకుండానే వండుకుంటారు. మేమైతే శుభ్రంగా క్లీన్ చేసుకుంటాం. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, తెల్లగా మల్లె పువ్వల్లే. ఇలా చేసుకోవాలన్నీ. ఇలా అంతా చేసేసుకున్నాం, అయిపోయింది. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా? చేతరానాళ్ళైనా చేసేసుకోవచ్చు అమ్మా. తిరగేసుకోవాలి. ఇలా చీపురు పుల్ల పెట్టుకొని లోపలది బయటికి, బయటిది లోపలికి తిరగేయాలి. ఇక చూసారా? ఇదిగోండి, ఇలా ఒక చీపురు పుల్ల తీసుకొని ఇలా కొంచెం ఈ చివర వదిలేసి ఇలా పెట్టుకోనమ్మా, మొత్తం దీనికి తొడుక్కోవాలి. ఇలా అంతా పెట్టేసుకుంటే ఇదిగో ఇలా ఇలా తిరగేసుకోవాలి మొత్తం. ఇదిగోండి, అన్నీ ఇలా చేసేసుకున్నాం. పేగులన్నీ ఇలా తిరగేసి, ఉల్టా తిరగేసి చేసి ఇలా వేడి నీళ్ళలో వేసేసాను. చూసారా ఎంత తెల్లగా మల్లెపువ్వు వల్ల వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు కోస్తాం. ఇది చేసుకోవటం ఎంత కష్టమో తినటానికి అంత ఇష్టపడతారు. బోటి అంటే చేసుకోలేమనే తెచ్చుకోరు. ఏముంది, సింపుల్గా అయిపోద్ది.
ఇలా ముక్కలు కోసేసుకుందాం ఇప్పుడు మనకు సరిపడా సైజులో. ఇలా అన్ని ముక్కలు కోసేసుకొని, ఇలా అన్ని ముక్కలు కోసుకొని నీట్గా ముక్కలు కోసేసుకునమ్మా 5-6 సార్లు నీట్గా కడుక్కోవాలి శుభ్రంగా. ఇవన్నీ ముక్కలు కోసేసి చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇలా 7-8 సార్లు శుభ్రంగా నీట్గా కడిగేసుకున్నాం. ఎంత తెల్లగా వచ్చిందో చూసారా? ఇలా కడిగేసుకోవాలమ్మా, నీట్గా చేసేసుకున్నాము. అందరూ ఏమో బోటీ అంటే చేసుకోవటానికి కష్టపడతారు, కష్టం అనుకుంటారు, కానీ ఇష్టంగా తినాలనుకుంటారు, చేసుకోవటం కష్టం అంటారు. మనం ఇలా ఈజీగా చేసుకోండి, కష్టపడినా తింటాకి ఇష్టంగా తినొచ్చు.